ఓం అందరికీ నమస్తే. Vedamrutha Tarangini యూట్యూబ్ ఛానల్లోకి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను మీకు సంస్కృతంలో ఒక కథ చెప్తాను. పంచతంత్రము అనే ఒక గ్రంథాన్ని విశ్వశర్మ అనే ఒక ఆచార్యుడు రచించాడు. అందులో ఐదు భాగాలు ఉంటాయి. ఆ ఐదు భాగాల్లో బోలెడన్ని కథలు ఉంటాయి. అవన్నీ కూడా నీతి కథలు. ఆ కథల్ని చెప్పి రాజుగారి యొక్క ముగ్గురు మూర్ఖపుత్రులను ఆరు నెలల్లో పండితుడిగా చేసేస్తాడు. అంతటి గొప్ప కథలు కాబట్టి వాటిని ప్రతి ఒక్కరూ ఆసక్తిగా వింటారు. అయితే మీరు కూడా పిల్లలు, ముఖ్యంగా పిల్లల కోసం నేను ఇది ఛానల్లో పెడుతున్నాను. సంస్కృత భాష అనేది అన్ని భాషలకి మాతృభాష కాబట్టి ఆ సంస్కృత భాష ఎలా ఉంటుందో, అందులో తీయదనం ఎంత బాగుంటుందో, దాని లిపి కూడా ఎంత సుందరంగా ఉంటుందో మీరు చూస్తూ చూస్తూ స్క్రీన్ మీద చూడండి. అక్కడ ఆ ఫోటోతో పాటుగా మీకు దేవనాగరి లిపి కూడా కనిపిస్తూ ఉంటుంది. నేను ఫస్ట్ సంస్కృతంలో చెప్పి తర్వాత తెలుగులో కూడా చెప్తాను. ఇంకా మొదలెట్టేద్దాము కథని, ఆస్వాదించండి. కథ పేరేంటంటే కాకస్య ఉపాయ, అంటే కాకి యొక్క ఉపాయము. కశ్చన మహావృక్ష ఆసీత్. ఒక పెద్ద వృక్షం, ఒకానొక పెద్ద వృక్షము ఉంది. తత్ర కశ్చన కాకః పత్న్యా సహ వసతి స్మ. అక్కడ ఒకానొక కాకి తన భార్యతో సహా నివసిస్తూ ఉండేది ఆ చెట్టు మీద. తస్య ఏవ వృక్షస్య కోటరే కశ్చన కృష్ణసర్పః అపి వసతి స్మ. ఆ అక్కడే ఆ చెట్టు యొక్క కోటర, కోటరహ అంటే కోటరం అంటే అది తొర్ర. ఆ తొర్ర లోపట ఒకానొక నల్ల పాము కూడా నివసిస్తూ ఉండేది. యదా కాకి ప్రసూతా భవతి తదా కృష్ణసర్పః తస్యాః శావకాన్ ఖాదతి స్మ.
అయితే ఎప్పుడైతే ఈ కాకి భార్యతో సహా ఉంది కదా, అక్కడ ఆడకాకిని కాకి అంటారు, మగ కాకిని కాకహ అంటే ఆడకాకిని కాకి అంటారు. అది అప్పుడప్పుడు గుడ్లని పెడుతుంది కదా, అలా పెట్టినప్పుడు ఆ గుడ్లని ఆ పాము అనేది తింటూ ఉండేది. ఏతేన కాకః కాకీ చ మహత్ దుఃఖం అనుభవతః స్మః. దీని ద్వారా కాకి మరియు ఆ మగ కాకి ఆడకాకి ఇద్దరు కూడా బాగా దుఃఖాన్ని అనుభవిస్తూ ఉండేవారు. అతః ఏకదా కాకః స్వమిత్రస్య శృగాలస్య సమీపం గత్వా ఉక్తవాన్. అయితే అందుకని ఆ బాధ వల్ల ఒకసారి కాకి ఏం చేసింది, మగ కాకి తన యొక్క మిత్రుడైన శృగాలస్య అంటే ఒక నక్క, నక్క అనేది తెలివికి ప్రతీకగా చెప్తూ ఉంటారు కదా, నక్క దగ్గరికి వెళ్ళి ఉక్తవాన్ ఇలా అంటుంది, భోహమిత్ర సహ కృష్ణసర్పః కథంచిత్ మారణీయః. ఆ ఓ మిత్రుడా, ఆ కృష్ణ సర్పం ఏదైతే ఉందో ఆ నల్ల పాముని ఎలాగైనా చెప్పాలి. భవాన్ కమపి ఉపాయం సూచయతు ఇతి. మీరు ఏమైనా ఉపాయాన్ని ఆలోచించి చెప్పగలరా అని అడిగింది. శృగాలః ఏకం ఉపాయం సూచితవాన్. అయితే ఆ నక్క ఏం చేసింది, ఒక ఉపాయాన్ని చెప్పింది. తత్ శ్రుత్వా కాకః బహు సంతుష్టః. దాన్ని విని ఆ కాకి చాలా సంతుష్టపడిపోయింది, చాలా సంతోషపడిపోయింది. తదనంతరం కాకః ఉడ్డయన్ కుర్వన్ నగరం ఆగతవాన్. ఆ ఉపాయం విన్న తర్వాత ఆ కాకి ఏం చేసింది అని అంటే ఎగురుకుంటూ నగరానికి వెళ్ళింది. తత్ర మహారాజస్య ప్రాసాదస్య సరోవరే అంతఃపురస్త్రియః జలక్రీడాయాం మగ్నాః ఆసన్. అయితే ఆ నగరం లోపట ఎక్కడి దాకా పోయింది అని అంటే అక్కడ అంతఃపురము ప్రాసాదం ఉంటుందిగా, రాజుగారి ప్రసాదం దగ్గరికి పోయింది. అక్కడ ఒక సరోవరం ఉంది. అక్కడ ఆ భవనానికి పక్కన ఒక సరోవరం ఉంది. అక్కడ అంతఃపురంలోని స్త్రీలు అంటే రాజకన్యలు అందరూ కూడా ఆ సరోవరంలో జలక్రీడలు ఆడుకుంటూ అందులో నిమగ్నమైపోయి ఉన్నారు.
తాసాం వస్త్రాన్ని ఆభరణాని చ సరోవరస్య సోపానేషు స్థాపితాని ఆసన్. అయితే వాళ్ళ వస్త్రాలు మరియు ఆభరణాలు, ఆ రాజకన్యల యొక్క వస్త్రాలు ఆభరణాలు అవన్నీ కూడా అక్కడ తీరం లోపట, ఆ తటాకము యొక్క తీరం లోపట, ఆ సరోవరం యొక్క ఒడ్డు లోపట పెట్టేసి ఉన్నారు. అక్కడ భూమి మీద పెట్టి ఉన్నారు. కాకః తత్ర గతవాన్. ఆ మగ కాకి ఏం చేసింది? అక్కడికి వెళ్ళింది. తతః సువర్ణరం స్వీకృత్య అరణ్యాభిముఖం ప్రస్థితవాన్. అందులోంచి ఒకానొక బంగారు హారాన్ని తీసుకొని అరణ్యము వైపు వెళ్ళడం, ఎగరడం ప్రారంభించింది. తత్ దృష్టి రాజభటాః కాకం అనుసృతవంతః. అయితే ఆ కాకి బంగారు నగర నగని ఎత్తుకుని వెళ్తుంటే రాజభటులు చూశారు. చూసి ఇంకా ఆ కాకి వెనకాల పరిగెత్తడం మొదలెట్టారు. కాకః అరణ్యం ఆగత్య మహావృక్షస్య కోటరే తం హారం పాతితవాన్ స్వయం దూరం గతవాన్ చ. అయితే ఆ కాకి ఏం చేసింది అంటే అలా ఎగురుతూ ఎగురుతూ అరణ్యానికి వెళ్ళింది. వెళ్ళి ఏదైతే తన గూడు ఉందో, ఆ పెద్ద వృక్షం ఏదైతే ఉందో ఆ వృక్షము లోపల ఆ తొరలో పాము ఉంటుంది కదా, ఆ తొరలోనే ఆ బంగారు నగరిని వదిలేసింది, పడేసింది. పడేసి అది కాస్త దూరం వెళ్ళింది. రాజభటాః తత్ర ఆగతవంతః. అయితే అవి పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ రాజభటులు అక్కడికి వచ్చారు కదా, వారికి కాకి ముఖ్యమా లేకపోతే బంగారు హారం ముఖ్యమా? బంగారు హారమే ముఖ్యం. కాబట్టి అక్కడ చెట్టు దగ్గర వాళ్ళు ఆగిపోయారు. ఇంకా కాకిని చూడడం మానేసి ఆ తొరలో పడేసింది కదా, ఇంకా అక్కడ చూస్తున్నారు. కోటరే తే హారం దృష్టవంతః. ఆ త్వరలోకి చూస్తే అక్కడ అందులో త్వరలోపట బంగారు హారం కనిపిస్తుంది. తదా తత్ర స్థితః కృష్ణసర్పః కోపేన బహి ఆగతవాన్. అప్పుడు అక్కడ అక్కడ ఉన్న ఆ కృష్ణ సర్పము కోపముతోటి బయటికి వచ్చింది, వస్తూ ఉంది. రాజభటాః దండ ప్రహారేణ తం మారితవంతః. మరి రాజభటుల్ని కాటేస్తే ప్రాణాలు పోతాయి కదా, కాబట్టి వాళ్ళ చేతిలో కర్రలున్నాయి కదా, కాబట్టి ఆ కర్రలతోటి కొట్టేసి దాన్ని చంపేశారు. హారంచ నీతవంతః. వారేం చేశారు? ఆ బంగారు హారాన్ని తీసుకున్నారు.
తదనంతరం కాకః పత్న్యా సహ సుఖేన జీవితవాన్. ఆ తర్వాత ఆ పాము బెడద పోయింది కాబట్టి ఆ కాకి తన భార్యతో సహా సుఖంగా జీవించడం మొదలెట్టింది. ఇది పంచతంత్రస్య కాకస్య ఉపాయః కథ. ఇది పంచతంత్రములోని కాకి ఉపాయము అనే కథ. దీనితోటి మనకి ఏమి నీతి తెలుస్తుంది అని అంటే, శత్రువు అనేది చాలా బలవంతమైన శత్రువు ఉన్నప్పుడు మనము దాన్ని శారీరకంగా మనం ఎదుర్కోవడం మన వల్ల కాదు. అలాంటప్పుడు ఏం చేయాలి అని అంటే మన బుద్ధికి పని చెప్పాలి. చెప్పి చక్కటి ఉపాయాన్ని ఆలోచించి ఆ ఉపాయము ద్వారా ఆ ఆపదని గట్టెక్కాలి, శత్రువుని మనము జయించాల్సి ఉంటుంది. ఇది ఈ కథలోని నీతి. మళ్ళీ ఇంకోసారి మీకు ఇంకో కథతో మీ ముందుకు వస్తాను. అప్పటితే సబ్స్క్రైబ్ చేసుకోండి, దీన్ని మీ మిత్రులందరికీ షేర్ చేయండి, మరి లైక్ చేయండి. ఓం స్వస్తి.